పని కామ్గా చేసేయచ్చు కదా, అందరికీ తెలిసేలా చేయాలా అని మళ్ళీ ఇట్లా పెడతారు కామెంట్స్, వాళ్ళ కోసం చెప్తున్నాను. చేసే మంచి పని పది మందికి తెలిసేలా చేయండి, చేసే చెడ్డ పని ఎవరికి తెలియకుండా చేయాలి. స్పెషల్గా బాగా నచ్చింది కాబట్టి ఫస్ట్ ఉండే అబ్బాయి బుడ్డోడు, సో వాడికే. ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి ఫోన్ వచ్చింది, నాన్న చనిపోయాడని. అండ్ ఈరోజు తమ్నైల్ చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది వీడియో ఏంటనేది. సో ఏంటంటే ఫాదర్ చనిపోయే రోజుకి వన్ ఇయర్ అవుతుంది, నవంబర్ ఇరవై చనిపోయారు. అయితే లెవెన్ మంత్స్ ఇది ఆల్రెడీ చేసేసారు. లెవెన్ మంత్స్కి బట్టలు ఏవో పెడతారు కాబట్టి అది అయిపోయింది. వన్ ఇయర్ కాబట్టి నేను ఏదైనా Old age home కన్నా లేకపోతే ఆర్ఫనైజ్ కన్నా ఫుడ్ అట్లా డొనేట్ చేద్దాం అనుకున్నాను. అయితే ఇప్పుడు ఒక యువత ఫౌండేషన్ అని ఒకటి ఉంది ఆర్ఫనైజ్, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళ పిల్లలకి చలి ఎక్కువ ఉందంట వాళ్ళు ఉండే ఏరియాలోని. సో మాకు బ్లాంకెట్స్ అవి కావాలండి, ఫుడ్ అది కాకుండా బ్లాంకెట్స్ కావాలని అడిగారు. సో నేను నిన్న వాళ్ళ కోసం ఏంటంటే వెళ్ళి మొత్తము ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు మొత్తం కిడ్స్, అంటే చదువుకున్న స్కూల్ పిల్లల నుంచి కాలేజ్కి వెళ్ళే వరకు ఉన్నారు. సో వాళ్ళకి ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అంటే నేను ఫార్టీ ఫైవ్ బ్లాంకెట్స్ అట్లా తీసుకున్నాను నిన్న వెళ్ళి. అయితే ఇప్పుడు మా మేడం గారు రాగానే బయలుదేరాలి, వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తారంట. ఫాదర్ది వన్ ఇయర్ కాబట్టి అట్లా వాళ్ళకి వెళ్ళి బ్లాంకెట్స్ ఇవ్వాలనుకున్నాను. ఈరోజు అది ఉంటుంది. అసలు వన్ ఇయర్ ఎలా గడిచిపోయిందో అర్థం అవ్వట్లేదు. అసలు కళ్ళు మూసి తెరిచేలోపు వన్ ఇయర్ అయిపోయింది. ఇది నవంబర్ ఇరవై అనేది నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. ఈ టైంకి కూడా ఏమీ లేదు, ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి ఫోన్ వచ్చింది, నాన్న చనిపోయాడని. మూవీకని వెళ్ళిన వెళ్ళిన మనిషికి మరి థియేటర్లో వచ్చిందో ఏమో తెలీదు, బండి మీద వచ్చిందో తెలీదు, హార్ట్ స్ట్రోక్ కింద వచ్చింది. మేబీ అతనికి తెలియలేదేమో ఏంటో అనుకుని లైట్ తీసుకొని ఉండొచ్చు, గ్యాస్ నొప్పి అది ఇది అనుకొని. ఇంకా అది ఎక్కువ సివియర్ అయిపోయేసరికి ఒక చోట అలా కూర్చొని ఉండిపోయి అలానే అయిపోయింది. ఇంకా వేరే వేరే వాళ్ళు గుర్తుపెట్టి పలానా వ్యక్తి అంటే ఇంక ఇంటికి తీసుకొచ్చారు.
ఎక్కువ మాట్లాడితే ఏడుస్తాను. సో బాధ అయితే ఎప్పటికీ ఉంటుంది. బట్ ఏంటంటే మనం ముందుకెళ్ళాలి కాబట్టి ఇంకా అట్లా మూవ్ అయిపోవాలి. సో ఫాదర్ లేని లోటు ఎప్పటికీ ఉండనే ఉంటుంది, ప్రతిరోజు గుర్తొస్తారు. మనం బాధపడినా బాధపడినా వాళ్ళు వస్తారంటే రారు, ఆ విషయం తెలిసిందే. బట్ ఏంటంటే ఇంకా మనం కూడా గుండె ధైర్యం చేసుకుని వెళ్ళిపోవాలి. మా నాన్న లేని లోటైతే ఎప్పటికీ ఉండనే ఉంటుంది నాకు. వన్ ఇయర్ అయిపోయింది నవంబర్ ఇరవై. ఇదొక సాడ్ డే నవంబర్ ఇరవై అంటే. సో రైట్ now ఇప్పుడైతే ఆర్ఫనైజ్ అని చెప్పాను కదా, సో అక్కడికైతే వెళ్తున్నాను. వెళ్ళి అంటే ఏమంటారు రైస్ అట్లా అనుకున్నాను కానీ వేరే వాళ్ళు ఇస్తానన్నారు కాబట్టి నేనైతే బ్లాంకెట్స్ ఇస్తున్నాను. ఒకసారి అక్కడికి వెళ్ళి చూపిస్తాను. మీకు ఎవరికన్నా వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక నెంబర్ అది కామెంట్లో పిన్ చేస్తాను. సో మీరు కూడా ఇలాంటి మంచి మంచి విషయాల్లో కొంచెం పాల్గొనండి. అది కాక అమ్మని ఏంటంటే ఏదైనా స్వీట్ చేయమన్నాను, సేమియా చేస్తానని. ఇప్పుడు ఆ ప్రిపరేషన్ అన్నమాట, అది కూడా చూపిస్తాను. ఇలా పూర్వీకి వచ్చేస్తుంది, వచ్చిన వెంటనే స్టార్ట్ అయిపోతాము. సో మళ్ళీ టచ్లోకి వస్తా. సో ఇప్పుడు సేమియా ప్రిపరేషన్ అన్నమాట. ఈరోజే మా అమ్మకి ఫుల్ కోల్డ్, ఇప్పటి వరకు బాగానే ఉంది, నిన్నటి వరకు పొద్దున్న నుంచి కోల్డ్.
రాత్రి మనం బయటికి వెళ్ళాం కదా, మాస్క్ పెట్టుకోవాల్సింది, నేను మాస్క్ పెట్టుకోలేదు.
లేదా బ్లాంకెట్స్ కొనే దగ్గర
దోగరే నాకు ఎలర్జీ కదా, పొద్దున్నే స్టార్ట్ అయిపోయింది.
పెట్టుకోవాలి మరి, బయటికి వెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకోవాలి, డస్ట్ ఉంటుంది రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు. ఇప్పుడు పాలన్నీ ఎన్ని ప్యాకెట్లు అంటే ఎన్ని లీటర్లు?
ఆరు ప్యాకెట్లు,
మూడు లీటర్లా అంతే కదా, ప్యాకెట్ హాఫ్ లీటర్ కదా, సరిపోతుంది కదా.
మూడు లీటర్
ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అంటే ఇంకా వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు అంతే అక్కడ, వాళ్ళ టీచర్ ఎవరు మరి ఆమె ఎవరైతే ఉంటారో అక్కడ.
సరిపోద్ది సరిపోతాయి.
సో మొత్తానికి అయితే సేమియా ప్రిపరేషన్. మరి ఉత్తి చేతులతో వెళ్ళకుండా పాలు మరిగాక
పాలు మరిగాక ఇంకా సగ్గుబియ్యం నానబెట్టాను, సగ్గుబియ్యం వేసేస్తాను. ఈ ఇంట్లో ఉడుకుతాయి కాబట్టి ఇలాగ నేను పక్కన జీడిపప్పు కిస్మిస్ వేపేస్తాను.
వెయ్యి నేతిలోనా పచ్చిగానా
నేతిలోనే వేపుకుంటే బాగుంటుంది, కానీ ఒక చుట్టూ మన పరిస్థితి బాగోతే పాలు ఇరిగిపోతాయి.
మామూలుగా వేయించి పక్కన పెట్టేస్తావా?
అందుకే మామూలుగానే వేయించుతాను నేను, ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్నాను,
ఒక ఎక్స్పీరియన్సా?
అందుకనే నేను వేయను.
చూసావా వీడు కాళ్ళ దగ్గరే ఉన్నాడు, ఏమంత అవసరం లేవు.
మనం ఏం చేసేస్తున్నామని
అంతేనా, ఇంకేమయ్యవా?
ఏపేసేసి ఈ కొంచెం పాలు మరిగాక సబ్జా గింజలు వేసేస్తాను. సగ్గుబియ్యం సగ్గుబియ్యం వేసి అవి ఉడికాక సేమియాలు వేసి బాదం ఇవన్నీ వేసేస్తాను.
సగ్గుబియ్యం.
జీడిపప్పు
కొంచెం పలుచగా చేయి, ఎందుకంటే మళ్ళీ ఆడికి వెళ్తే చిక్కబడిపోద్దేమో.
వేస్తాను. ఇంకా నీళ్ళు పోయలేదు నేను, ఇంకా పోస్తాను.
ఇవి ఓన్లీ పాలేనా?
పాలే పాలే ఓన్ పాలే వేసాను. ఇలా మన అక్కడికి వెళ్ళినా కొంచెం చల్లారుతుంది. ఇలాగ మీ అమ్మాయి కూడా వచ్చేద్ది స్కూల్ నుంచి. సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు.
వేసి అడ్డంగా వేసే, పర్లేదు ఏం కాదు. ఇప్పుడు ఏంటి సేమియాలు వేసావా?
సేమియాలు వేసి
పొంగు వచ్చిన తర్వాత సేమియాలు వేయాలా
అలాగనేం కాదు,
మళ్ళా?
పొంగు వచ్చేకి ఎత్తే కొంచెం మంచిదని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేసి దింపేద్దాం. ఎందుకంటే మళ్ళీ బాగా మెత్తగా అయిపోయినా బాగోదు,
వద్దు, దగ్గరగా అయిపోతుంది.
గట్టిగా ఉంటేనే బాగుంటుంది.
ఇంకా అయిపోయినట్టేనా సేమియా?
అయిపోయింది.
ఓకే రియాస్, సేమియాస్ డన్ డన్ రియా బాబు.
ఆడికొద్దు.
ఇలాంటి తినడా ఆయన గారు తినే చికెన్లు మటన్లు వేసి. నేను అప్పటి నుంచి పిలుస్తున్నా భీమేష్ భీమేష్ అని. లైటింగ్ లేదు భీమేష్,
నేను లైటింగ్ ఉంటేనే చక్కగా కనబడను.
లైటింగే లేదు. నిన్ను ఎంత చూపిద్దామన్నా నేను అప్పటి నుంచి వర్రుతున్నా.
అబ్బా, ఇవి మీకే.
Thank you so much రా, నేను నీకోసం వెయిటింగ్.
ఓకే, ఇదేనా మన కారు?
అది మన కారు అక్కడ.
అక్క good evening.
So finally start అయిపోయాము ఆర్ఫనైజ్ అని చెప్పాను కదా అక్కడికి. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాల్సింది భీమేష్కి. Thank you so much Bhimesh. ఎందుకంటే ఏ అకేషన్ అయినా భీమేష్ మనకి ఇట్లా అంటే సరే అక్క ఎప్పుడు ఏంటని చెప్పి టైం చూసుకొని నా కోసం వస్తావు. Thank you so much.
అయ్యో అక్క పర్లేదు అక్క,
ఎందుకంటే నేను చేసే మంచి పనులు నీకు కూడా పుణ్యం వస్తుంది.
పుణ్యం రావాలనే వస్తున్నా.
సో ఇంకా ఎవరెవరు, నేను అమ్మ పూర్విక స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెంటనే పూర్వి స్కూల్ నుంచి రాగానే. అయితే ఇది వన్ అవర్ చూపిస్తుంది మేము ఉండే ఏరియా నుంచి. కొంతమందికి మాత్రమే చెప్తున్నా, మీరు మీ యూట్యూబ్ వీడియోస్ చేసే పని కామ్గా చేసేయచ్చు కదా, అందరికీ తెలిసేలా చేయాలా అని మళ్ళీ ఇట్లా పెడతారు కామెంట్స్. వాళ్ళ కోసం చెప్తున్నాను, చేసే మంచి పని పది మందికి తెలిసేలా చేయండి, చేసే చెడ్డ పని ఎవరికి తెలియకుండా చేయాలి. ఎందుకంటే మంచి చాలా లేట్గా స్ప్రెడ్ అవుతుంది, చెడు అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోద్ది. సో చేసే మంచి పని అందరికీ తెలిసేలా చేస్తే, ఇప్పుడు అక్కడ ఒక ఆర్ఫనైజ్ ఉందని నాకు సుష్మా కిరణ్ ద్వారా తెలిసింది కాబట్టి నేను వెళ్తున్నాను, లేకపోతే నాకు తెలీదు. సో ఇట్లా ఆర్ఫనైజ్ అయినా Old age home అయినా ఎవరన్నా ఒక స్పాన్సర్స్ ఇస్తేనే వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది, లేకపోతే వాళ్ళు చేసుకోలేరు. కాబట్టి ఇలాంటి మంచి పనులు కొంచెం స్ప్రెడ్ చేస్తే వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. అది ఆర్ఫనైజ్ అయినా Old age home అయినా ఎవరికైనా ఒక పూట అన్నం పెట్టేంత మనకు ఉంటుంది ఆ పుణ్యం అనేది. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. నేను చేసేది మంచి పని కాబట్టి పది మంది తెలిసేలా చేస్తేనే వాళ్ళకి చేయాలని ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఎందుకంటే ఒకరి నుంచి ఒకరు ఇన్స్పిరేషన్ తీసుకొని ఇలాంటి మంచి పనులు చేస్తాం కాబట్టి ఇది పది మందికి తెలిసినా తప్పే లేదు. చెడు చేస్తే కనుక పక్కోడు కూడా తెలియకుండా చెయ్యండి, అసలు చెడే చెయ్యొద్దు. అంతేనా భీమేష్?
Yes, absolutely.
కొంతమంది కామెంట్లు పెడతారు, నాకు అదే నచ్చదు. ఇప్పుడు మనం చేసే మంచి పని పది మంది తెలిస్తే వాళ్ళు కూడా అరే మనం పలానా చోటు ఇది ఉంది చెయ్యాలనుకుంటాము.
అదే అదే. కానీ అట్లాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అదే అక్క. సో
సీరియస్లీ తెలుసా, మళ్ళీ వాళ్ళు చెయ్యరు భీమేష్. పోనీ వాళ్ళు ఏమన్నా ఏమన్నా హెల్ప్ చేస్తారంటే వాళ్ళు చెయ్యరు, కామెంట్స్ మాత్రం పెట్టేస్తారు.
ఎస్.
అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. బట్ నేనైతే ఇప్పుడు ఆర్ఫనైజ్కి వెళ్తున్నాను. మేము వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసే ఉంటారు. ఇంకా వెళ్ళి ఆ బ్లాంకెట్స్ ఏవైతే ఉన్నా అవి ఇచ్చేసి వచ్చేస్తాము. ఈరోజు నాన్నది చనిపోయి వన్ ఇయర్ అయింది కాబట్టి ఇలా సెలబ్రేట్ చేయాలనుకుని ఇలా డిసైడ్ అయ్యా. ఇంకా వెనకాల as usual Poorvika madam and అమ్మ.
నీకు కనిపించలే, ఎన్ని కప్పేసినాయి.
<laughs> అక్క ఈ బ్లాంకెట్స్ చాలా బాగున్నాయి అసలు, ఎక్కడ తీసుకున్నారు అక్క?
అది ఇక్కడ టోలీ చౌక్ వెళ్ళే రోడ్లో అక్కడ తీసుకున్నా. ఎన్ని షాపులు తిరిగాను తెలుసా బ్లాంకెట్స్ కోసము.
అన్నీ అసలు డిక్కీలా ఇక్కడ మొత్తం నింపేసారు.
డిక్కీలో ఉన్నాయి, ఇక్కడున్న ప్లేసే లేదు పాపం వాళ్ళు కూర్చోడానికి.
అవును అది.
సో ఏంటంటే ఇచ్చేది మంచిది చేస్తే మనకు కూడా కొంచెం దేవుడు కాపాడుతాడు కదా అని చెప్పి ఒక చిన్న.
కానీ నిజంగా అసలు చాలా బాగున్నాయి. నేను తీసుకొని లోపల పెడుతున్నప్పుడు చాలా బాగున్నాయి.
సీరియస్లీ చాలా బాగున్నాయి భీమేష్ బ్లాంకెట్స్, నాకే మంచిగా అనిపించింది.
అసలు నేను ఒకటి తీసుకుందామా అనిపిస్తుంది కానీ <laughs> కానీ పిల్లలకి ఇంపార్టెంట్.
వాళ్ళు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారంట, ఇంక ఫార్టీ Five తీసుకున్నాను.
Yes right. కానీ బాగున్నాయి అక్క.
మళ్ళా తీసుకుంటా నేను, మా నా బుడ్డదాన్ని కూడా తీసిస్తా మంచిది.
ఓకే ఓకే అక్క. అది
మరి ఎట్లా మరి ఆమె ఉండాలిగా, చెప్పలేదా మేము వస్తున్నామని? అండ్ ఫైనల్లీ మనమైతే వచ్చేసాము యువత ఫౌండేషన్కి. ఈ ఏరియా వచ్చి గౌరెల్లి. కొంచెము అంటే ఇబ్బంది ఏం కాదు, మనం మేమైతే మామూలుగానే వచ్చేసాము. ఒకసారి అయితే లొకేషన్ చూపిస్తా. ఇదే ఏమంటది ఆర్ఫనైజ్ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. అండ్ కిడ్స్ అందరూ లోపల ఉన్నారు. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసేసి మనం అనుకున్న బ్లాంకెట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇచ్చేద్దాము. ఎక్కువసేపు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా జస్ట్ వచ్చిన పని అయితే <laughs> చూసేసుకుందాము. ఇక్కడ నాకు తెలుసు ఒక యానిమల్ దొరికింది, మా డాగ్.
Welcome అక్క. పూ- అక్క ఉమ్, పూర్విక ఫ్రెండ్ అది.
పూర్విక ఎక్కడ డాగ్స్ ఉంటే అక్కడ ఫ్రెండ్స్.
పూర్విక రాగానే అందరు హాయ్ అని చెప్పారు ఇంతకుముందు తెలుసా? క్రేజీ. Welcome అక్క.
పిల్లలైతే రెడీగా ఉన్నారు, ఎంత ముచ్చటగా ఉన్నారు. ఇప్పుడు మీ పేర్లన్నీ కనుక్కోవాలంటే కష్టం లేదా నాకు. ఎంతమంది ఉన్నారు టోటల్ మీరు? ఫార్టీయా? సో ఎవరికి వాళ్ళు సపరేట్ చేసేసారా గర్ల్స్ని బాయ్స్ని?
ఎంతనే పైన లేరక్క.
వీళ్ళే అంట మొత్తం. మీకోసం నేను ఏం తీసుకొచ్చా? బెడ్షీట్స్ మీకు అవసరమా? ఎందుకు ఇక్కడ చలి ఎక్కువ ఉందా? మీకు ఇంతకుముందు బ్లాంకెట్స్ ఏమి లేవా? చలి పెడుతుందా ఇక్కడ ఈ ఏరియాలోనా?
ఎవరికి చలి పెడుతుంది? అందరు చలి పెడుతుంది కదా.
ఫస్ట్ ఏం చేద్దామంటే నేను స్వీట్ తీసుకొచ్చాను, ఫస్ట్ స్వీట్ తినేసేయండి, తర్వాత ఒక్కొక్కరికి నేను బ్లాంకెట్స్ ఇచ్చేస్తాను, సరేనా? ఓకే, నువ్వే ఇవ్వు, నేనేమి ఇవ్వనులే. సో ఇవి మనం తీసుకొచ్చిన బ్లాంకెట్స్. ఇక్కడ అవన్నీ కలర్స్ అన్నీ మస్తున్నాయి. ఇందులో ఏంటంటే ఎక్కువ పింక్ కలర్సే ఉన్నాయి, బట్ ఇక్కడ ఏంటంటే బాయ్స్ ఎక్కువ ఉన్నారు గర్ల్స్ కన్నా. బట్ ఎలా తీసుకుంటారు ఏంటో చూడాలి, ఎవరికి ఏది వస్తుంది అన్నమాట, వాళ్ళకి ఆ కలర్ ఈ కలర్ అని ఏం కాదు. సో ఫైనల్లీ ఈ బ్లాంకెట్స్ నేను తీసుకున్నాయి.
వెళ్ళేటప్పుడు మాత్రం మీ నుంచి ఒకటి నేను తీసుకెళ్తా.
అది స్వీట్ గుడ్ గర్ల్ నాన్నలు.
తక్కువ వెయ్యి మలుగుపోతాయి,
నాన్న మళ్ళీ ఒలిగిపోతుంది నాన్న, కావాలంటే మళ్ళీ వేసుకుంటారు వాళ్ళు.
వాళ్ళు వేసుకుంటారులే.
ఇచ్చేసిరా పో.
పట్టుకు
నా పేరు మీద
నాకు ఇక్కడ నచ్చని విషయం ఏంటంటే నేను చాలా హర్ట్ అయ్యాను. ఎందుకంటే ఎవరైతే ఈ యువత ఫౌండేషన్ని రన్ చేస్తున్నారో ఆ పర్సన్ అక్కడ లేరు, పిల్లలు మాత్రమే ఉన్నారు. మేము ఫిఫ్టీన్ డేస్ బ్యాకే బుక్ చేసాం ఈ స్లాట్ అనేది. అండ్ వన్ డే బిఫోర్ కూడా కాల్ చేసి చెప్పాము, ఇలా పలానా టైంకి వస్తామంటే పిల్లలు స్కూల్కి వెళ్తారండి, ఈ టైంకి వస్తారని కూడా చెప్పారు. మేము ఆ టయానికే వెళ్ళాము. కనీసం రిసీవ్ చేసుకోవడానికి ఆ పర్సన్ లేరు, ఆ పిల్లలు మాత్రమే ఉన్నారు. అప్ అండ్ డౌన్ వచ్చి two and half hour journey చేసుకొని అదే పనిగా నేను వెళ్తే కనీసం రిసీవ్ చేసుకోవడానికి ఆ పర్సన్ లేరు. ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఎలా ఉంటారో నాకు తెలీదు. అంటే మనం వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే ఏం జరుగుతుంది, ఏంటి, వాళ్ళకి ఏం అవసరం ఏంటనేది తెలుసుకోవడానికి కూడా ఉంటుంది. అలా ఎవరూ లేరు, ఆ పిల్లలు మాత్రమే ఉన్నారు. జస్ట్ ఏంటంటే వాళ్ళు మనం ఏదన్నా అడిగితే అది మాత్రమే సమాధానం చెప్తున్నారు. సో ఇంకేముంది, ఇంకా అక్కడికి వెళ్ళాం కాబట్టి మనం ఇచ్చేది కేవలం పిల్లల కోసమే కాబట్టి వాళ్ళ మొహం చూసి నేను ఇచ్చేసి వచ్చాను. ఇలా బిహేవ్ చేస్తే నెక్స్ట్ టైం ఎవరైనా హెల్ప్ చేయాలన్నా ముందుకు రారు. ఎందుకంటే ఒక పెద్దవాళ్ళు ఉండాలి, పిల్లలు ఏం మాట్లాడతారో ఏంటో తెలియదు. సో అంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉంది కాబట్టి నాకు అది చాలా హర్ట్ అయ్యాను. వెనక్కి వచ్చేద్దాం అనుకున్నా లిటరల్లీ, కానీ నేను వెళ్ళిన పని వేరు కాబట్టి నేను ఆ పిల్లల కోసమే చేస్తున్నాను కాబట్టి హెల్ప్, నేను ఆ బ్లాంకెట్స్ అవి ఇచ్చి వచ్చేసాను. బట్ ఈ విషయం అయితే నేను చాలా హర్ట్ అయ్యాను సీరియస్లీ.
చూడు అందరూ
కనిపించారా?
బాగున్నారా?
అందరూ ఉన్నారా?
సూపరా? ఓకే.
సో నాకు కొన్నప్పుడు బాగా నచ్చిన బ్లాంకెట్ ఇది. ఎవరికి వస్తుందో ఏంటో అనుకున్నా సీరియస్లీ. ఇందులో చాలా అడిగినా సేమ్ ఉన్నాయంటే లేదు సింగిల్ కలర్ అన్నారు. ఇది ఒక్కటే వచ్చింది, బట్ ఎవరికి వస్తుందో ఏమో నాకు తెలియదు. నాకు స్పెషల్గా బాగా నచ్చింది కాబట్టి ఫస్ట్ ఉండే అబ్బాయి బుడ్డోడు, సో వాడికే welcome. ఇంకా నాన్న ఇటు వచ్చే నాన్న,
ఇలా వచ్చేయండి.
ఇట్రా నా నానికి రా.
Welcome. ఏం thanks ఏం చెప్పొద్దులేనా, నీకే ఇస్తా నాన్న, నేనేం తీసుకోవట్లేదు. పింక్ వద్దులే, పింక్ వద్దులే, పింక్ గర్ల్స్కి ఇద్దాం. పడు పడు పడు.
చాలా ఉన్నాయి కదా అది.
పింక్ ఎక్కువ వచ్చేసింది గర్ల్స్కి అయితే పింక్ మంచిగా అనిపిస్తే బాయ్స్కి అంత అనిపించదు కదా.
అవునవునవును.
ఇది వద్దులే వేరే.
ఉం? ఇప్పుడు
సో బాయ్స్ అందరూ అయిపోయారు కాబట్టి ఇప్పుడు వన్ బై వన్ గర్ల్స్ అందరూ రావాలి. సో స్టార్టింగ్ ఎవరికో మరి
రెడ్ కలర్ పాపకి.
అయిపోయినాయా? ఇంకొకరు ఎవరు ఉన్నట్టున్నారు అక్కడ, ఇద్దరా?
ఆ పాప బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళింది ఒక్కో పాప.
ఇంకో మీకు
వీళ్ళకి కూడా ఇచ్చేసాయి పాపం, మీకు హెల్ప్ చేశారక్క.
ఇంకెన్ని మిగిలినాయి?
ఏ నీకు కలర్ కావాలా?
మీకు నచ్చిన కలర్ తీసుకోండి, లేకపోతే అలా ఏం లేదు, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. ఇక్కడ
ఇంకా ఒక ఫైవ్ మెంబర్స్ బయటికి వెళ్ళారని చెప్పారు కదా అక్క.
ఇక్కడ ఇంకా దగ్గర టెన్ ఉన్నాయి.
సో అట్లా మిగిలిపోయిన ఇంకా కొందరు వెళ్ళారు బయటికి.
అంటే కొంతమంది బయటికి వెళ్ళారంట, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వరకు, వాళ్ళకి ఇవి సరిపోతాయి. సో ఇప్పుడు వచ్చిన వాళ్ళ వరకు ఇచ్చేసాము. ఎక్కువ ఏంటంటే అమ్మాయిలకి బేబీ పింక్ కలర్ అయిపోయింది, అబ్బాయిలు వచ్చి వేరే వేరే colours.
అబ్బాయిలు అందరు ఇక్కడ కూర్చున్నారు. ఓ super, okay.
So హ్యాపీయా? Thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటా, వస్తా. ఫైనల్లీ బ్లాంకెట్స్ అయితే ఇచ్చేసాను. అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే లేరు కాబట్టి ఇక్కడ ఒక టెన్ బ్లాంకెట్స్ ఉన్నాయి. వచ్చిన తర్వాత ఇంక వాళ్ళు తీసేసుకుంటారు. చాలా మంచిగా అనిపించింది. మీ అందరికీ చెప్పేది ఒకటే, మంచిగా చదువుకోండి, సరేనా? నాకేం thanks వద్దులే కానీ మంచిగా చదువుకోండి, సరేనా? సో ఎవరొకరు వస్తూ ఉంటారు కాబట్టి మీకు ఏమేమి అవసరం ఉందనేది మీ మ్యామ్కి చెప్తూ ఉంటే సో మీ అవసరాలన్నీ మీ మ్యామ్ తీరుస్తూ ఉంటారు. అండ్ నేను కూడా అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటా, సరేనా? బట్ మీరు చేయాల్సింది ఏంటంటే మంచిగా చదువుకోండి, ఓకే? అందరికి అన్ని కలర్స్ నచ్చాయా? నా ఏదో ఇక్కడ అమ్మాయిలు ఎక్కువ బేబీ పింక్ వచ్చేసి పింక్ కలర్స్ వచ్చాయి.
మొత్తం పింకే ఉన్నాయి ఇక్కడ.
నీకు పింక్ ఇష్టమా? ఇష్టమా? సో మొత్తానికి అయితే బాగానే సెట్ అయినాయి కలర్స్ అవి. ఫుడ్ అవ్వచ్చు, గ్రాసరీస్ అవ్వచ్చు, లైక్ ఇట్లా బ్లాంకెట్స్ అవ్వచ్చు, వాట్ ఎవర్ ఏదైనా కానీ మీరు వీళ్ళకి ఇవ్వాలి అనుకుంటే, స్పాన్సర్స్ చేయాలనుకుంటే నెంబర్ అది నేను కామెంట్లో పిన్ చేస్తాను. మీ రిక్వైర్మెంట్ అది ఇదని నేను ఏం చెప్పను. మీకు మీకు ఎంత ఇవ్వాలి అనుకుంటారో, ఏం నీడెడ్ ఉందనేది మీరు ఇక్కడ వీళ్ళకి ఇచ్చుకోవచ్చు. సో మనకి ఏంటంటే అప్పుడప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్స్ చేస్తే ఒక తెలియని ఒక హ్యాపీనెస్. ఎందుకంటే పిల్లలు మంచిగా హ్యాపీ ఖుషి అయ్యారు ఇప్పుడైతే.
వాళ్ళేమో కానీ మీరు మాత్రం ఇస్తూ మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అంటే పాపం వీళ్ళు ఉండే ఏరియాలో చలి ఎక్కువ ఉంటుందంట, బ్లాంకెట్స్ కావాలన్నారు.
అంటే ఎస్.
సో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. మీకు చేయాల్సిన హెల్ప్ మీరు కూడా చేయండి. నెంబర్ అది కామెంట్లో పిన్ చేస్తాను. చాలా మంచిగా అనిపించింది నాకైతే ఈరోజు. మా ఫాదరు చనిపోయిన రోజు కాబట్టి అది ఈరోజు ఇట్లా నేను వీళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నాను. సో చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much.
సో మొత్తానికి మీ నాన్నకి గుర్తుగా ఈ విధంగా హెల్ప్ చేశారు.
మా నాన్న గుర్తుగా ఈసారి ఇట్లా చేశాను. నెక్స్ట్ ఇయర్ చూద్దాం, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళకి ఏదన్నా అవసరం ఉన్నప్పుడు ఆ రిక్వైర్మెంట్ ఏముందో నేను అవన్నీ చేస్తూ ఉంటాను. Thank you so much Bhimesh.
No no mention అక్క.
రా దగ్గరికి రా, ఎక్కడో దూరంగా ఉంటావు. ఇలా అయిపోయింది ఈరోజు అయితే, ఇంక స్టార్ట్ అయిపోతాము.
Okay super. అందరు హ్యాపీయా? కానీ మీరు అందరు మంచిగా చదువుకోండి. అక్క అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
ఎవరున్నా లేకపోయినా మంచిగా చదువుకోవాలి. మీకు రేపని రోజు మీకు ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ కావాలి అనుకుంటే మీకు మెయిన్ కావాల్సింది చదువు. చదువుకుంటే రేపన్న రోజు మీరు ఎదిగిన తర్వాత మీకంటూ ఒక పని చేసుకోవాలనుకున్నా, సంపాదించుకోవాలనుకున్నా ఒకరి మీద ఒకరి పైన డిపెండ్ అవ్వకుండా సో మీకు మీరు బ్రతకొచ్చు. ఇప్పుడు తెలిసి తెలియని వయసు కాబట్టి ఇప్పుడు ఏమీ తెలియదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీకు what what is what అనేది తెలుస్తుంది కాబట్టి సో మీరు ఒకరి పైన డిపెండ్ అవ్వకుండా బ్రతికేది ఉంటుంది కాబట్టి మంచిగా చదువుకోండి. చదువు ఉంటే ఎక్కడైనా బ్రతకొచ్చు. ఓకేనా? సరే అయితే వెళ్ళొస్తా, బాయ్. మీరు తీసుకున్నారా?
Subscribe now and press the bell icon. Never miss an update.